హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani Natural Vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీరు చూడబోయే వ్లాగ్ ఏంటో తెలుసా? ఇది ఒక స్పెషల్ రెసిపీ అనమాట. పిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లో యాడ్స్ వస్తాయి, యాడ్స్ కూడా చూడండి. తప్పకుండా లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ రెసిపీ ఏంటో చూద్దాం రండి. ఇక్కడ చూసారా, పిల్లలు తింటున్నారు. మా పిల్లలు, అమ్మ పెడుతూ ఉంది. ఇంకా ఏంటంటే ఇది ఎగ్ నూడిల్స్ అనమాట. ఇంకా ఈవినింగ్ టైము పిల్లలు బాగా ఆడుకొని అలసిపోతారు కదా, ఎగ్ నూడిల్స్ కావాలని అడిగారు. సో నేను ఎక్కువ స్పైసెస్ ఏమీ వేయకుండా సింపుల్గా చేశాను. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, బాగుందనేసి. ఈ ఎగ్ నూడిల్స్ని నేను ఎలా ప్రిపేర్ చేశాను వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఏమీ నేను స్పైసెస్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, చాలా వెరీ సింపుల్ అనమాట. కానీ నేను రాగి పిండితో నూడిల్స్ చేస్తానంటే వద్దన్నారు పిల్లలు. ఎక్కువ మా చెల్లి అదే చేసి పెడతారంట. నార్మల్ నూడిల్స్ చేశాను ఇంకా వాళ్ళ ఇష్టానికి. ఆనియన్స్ కట్ చేసిన తర్వాత ఫస్ట్ మనం నూడిల్స్ని బాయిల్ చేసుకోవాలి కదా. నేను నాలుగు ప్యాకెట్స్ తీసుకున్నాను ఇప్పీ నూడిల్స్. సగం గిన్నెలో వాటర్ పోసేసి అది బాయిల్ అయిన తర్వాత కట్ చేసుకొని ఇలాగ నూడిల్స్ని యాడ్ చేద్దాం. జస్ట్ అలా పొంగొస్తే చాలన్నమాట, ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, బాగా స్టిక్కీగా వస్తాయి. కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట, ఆ టిప్స్ ఫాలో అయితే చాలు, ముద్ద ముద్దగా లేకుండా చాలా పొడిగా బాగుంటుంది. వేసేసాను కదా, ఇక హైలో పెట్టేసాను అనమాట. హైలో పెట్టాక జస్ట్ ఇట్లా పొంగు వచ్చేసింది. ఆ పొంగు వచ్చిన దాన్ని మనం స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని స్ట్రైనర్లో వడపోసుకోవాలి ఇట్లాగా. అంతే, సింపుల్ అయిపోయింది. ఒక జస్ట్ వన్ మినిట్లోనే బాయిల్ అయిపోయాయి. వెంటనే మనం కోల్డ్ వాటర్ పోయాలి, ఫ్రిడ్జ్ వాటర్ అయినా సరే లేదంటే నార్మల్ వాటర్ అయినా సరే. ఇలా వాటర్ పోసేసామనుకోండి అంటుకోకుండా ఉంటాయి, ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇక దీన్ని పక్కన పెట్టేసి మనం ఆనియన్ కట్ చేసాం కదా, స్టవ్ వెలిగించేసాను. ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఎగ్స్. ఇది ఇలాగే నేను రాగి పిండితో కూడా చేశాను, ప్రీవియస్ వీడియోలో ఉన్నాయన్నమాట. అంటే పిల్లలకి రాగి పిండి మై మైదా ఏమి లేకుండా గోధుమ పిండి ఇలా పెడితే హెల్త్కి చాలా మంచిది కదా. అందుట్లో ఇప్పుడు సమ్మర్ వెకేషన్లో మంచి బాగా ఆడతారు, అలసిపోతారు, బాగా టైర్డ్ అయిపోతారు కదా, మంచి ఫుడ్ పెట్టాలి. కానీ ఏంటంటే వీళ్ళకి డైలీ రెగ్యులర్గా అవి తినేసి బోర్ కొట్టిందంట. ఇంకా ఈ నూడిల్సే కావాలని అడిగేసరికి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసేటప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసామనుకోండి, క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి. ఇక ఆ తర్వాత నేను ఫోర్ ప్యాకెట్స్కి టూ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ బ్రేక్ చేసి వేస్తున్నాను అనమాట.
ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. At the same time like ఇవ్వడం మర్చిపోవద్దు. ఒక లైక్ ఏంటంటే ఇంకా మన వీడియోని సజెషన్లోకి తీసుకెళ్తుంది. సో కాబట్టి హెల్ప్ చేయండి, ఓకేనా? లైక్ ఇవ్వకుండా ఉండద్దు. ప్రతి ఒక్కళ్ళు చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. ఇప్పుడు ఎగ్స్ బ్రేక్ చేసి వేసాం కదా, వేసిన తర్వాత నేను పసుపు వేస్తున్నాను. పసుపు లేకుండా మనకి ఏ రెసిపీ క్లోజ్ అవ్వదు, ఫినిష్ అవ్వదు అనమాట. పసుపు చాలా ఇంపార్టెంట్, యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి మంచిది, మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం కదా. ఆ తర్వాత కొంచెం కారం వేస్తున్నాను, ఎందుకంటే ఈ ప్యాకెట్స్లో వచ్చే స్పైసీ పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తాం కాబట్టి నేను కారం ఎక్కువ వేయలేదు. పిల్లలు తినాలని కదా, కారంగా ఉంటే తినలేరు కదా. సో అందుకనేసి జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అలా వేసాను. ఈ కట్ చేసి పెట్టుకున్నాను ఈ ప్యాకెట్స్, నాలుగు ప్యాకెట్స్లో ఇది మొత్తం వేసాను. అంత స్పైసీగా ఏం లేదు, చాలా బాగుంది. స్ట్రీట్ ఫుడ్ మనకి బయట బళ్ళ మీద అమ్ముతారు కదా ఎగ్ నూడిల్స్, వాళ్ళు ఏంటంటే ఫ్లేవర్ కోసం చాలా ఏవేవో వేస్తుంటారు, ఇంకా సాస్ అని అది ఇది ఏదో ఒకటి, అది ఫ్లేవర్ వస్తుంది. ఎక్కువ అది తినకూడదు, అంత రెగ్యులర్గా తినకూడదు. ఇలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు వితౌట్ స్పైసెస్ తోటి, సాసు అవి ఏమి లేకుండా. ఇక చూడండి ఎంత పొడి పొడిలాడుతాయో, బాగా వస్తుంది అనమాట. పొడి పొడిగా వచ్చిద్ది నూడిల్స్. అంటే ఎక్కువ టైం మనం బాయిల్ చేయలేదు, at the same time cold water పోసాం కాబట్టి తొందరగా పొడి పొడిలాడతాయి, ముద్ద కట్టదు. ఇక ఇట్లాగా కలిపేసుకున్నాం అనుకోండి, బాగా చూడండి ఎట్లా వచ్చేసాయో స్టిక్కీగా. ఐరన్ కడాయిలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర ఉంది కానీ సరే ఎందుకు కొంచెమే కదా అనేసి డైరెక్ట్గా చేసేసాను, పొడి పొడిగా వచ్చేసాయి. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంది. ఇక సమ్మర్ హాలిడేస్ మీ ఇంట్లో ఎలా గడుస్తున్నాయి, పిల్లలతోటి సందడిగా ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చేయ చెప్పండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు, మరీ మరీ చెప్తున్నాను. Thank you అండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియో మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Nagamani Shankar signing off. Bye అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. చూసారా, మళ్ళీ చూపిస్తున్నాను ఎంత పొడి పొడిగా వచ్చిందో, మంచి యమ్మీ స్టై బాగుందన్నమాట, టేస్ట్ కూడా బాగుంది. ఓకేనా, thank you, bye, ఉంటాను.